శాసన మండలిలో పట్టభద్రుల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని కాంగ్రెస్ పార్టీ వరంగల్, ఖమ్మం, నల్గొండ నియోజకవర్గ ఎమ్మెల్సీ అభ్యర్థి తీన్మార్ మల్లన్న అన్నారు. ఆదివారం కోదాడలో మంత్రి ఉత్తంతో కలిసి ముఖ్య కార్యకర్తల సమావేశంలో మాట్లాడారు. కాంగ్రెస్ పార్టీతోనే అభివృద్ధి సాధ్యం అన్నారు. మంత్రి ఉత్తమ్ మాట్లాడుతూ పట్టభద్రులకు కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుందన్నారు. ఈ సమావేశంలో ఎమ్మెల్యే పద్మావతి, చింతకుంట్ల లక్ష్మీనారాయణ రెడ్డి, కేఎల్ఎన్ ప్రసాద్, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఉన్నారు.
సమన్వయ కమిటీ అని పెడుతున్నా. లక్ష్మీనారాయణ రెడ్డి గారు, వంగవీటి రామారావు గారు, పారసీతయ్య గారు, ఇంకెవరన్నా కూడా చేయదలుచుకున్నా నాకు చెప్పండి, వాళ్ళని కూడా ఈ కమిటీలో యాడ్ చేస్తా. ఈ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల సమన్వయ కమిటీగా లక్ష్మీనారాయణ రెడ్డి గారు, వంగవీటి రామారావు గారు, పారసీతయ్య గారు ఉంటారు. ఈ ఎన్నికలకు సంబంధించి మీకు ఏ సందేహాలున్నా ఏమున్నా దయచేసి మేడం గారిని అడగండి, లేకపోతే ఈ కమిటీలో మెంబర్లని ముందు ఓటర్ లిస్ట్ డిస్ట్రిబ్యూట్ చేయాలి, ఆ తర్వాత ఏజెంట్లను ఎంపిక చేసుకోవాలి, ఆ తర్వాత ఓటర్లను తీసుకురావాలి. ఈ కార్యక్రమాలన్నీ పర్యవేక్షణ కోసం ఈ
చేసే విధానం ఇవి వచ్చి పోయినసారి ఏమైందంటే మనం ఇండిపెండెంట్ గా కంటెస్ట్ చేసినప్పుడు తీన్మార్ మల్లన్న మీద ప్రేమ ఎక్కువ ఉంది, దాని మీద ఏం చేశారంటే జై తీన్మార్ మల్లన్న అని రాసిపోయింది బ్యాలెట్ మీద. అది ఎలా కూడా వాయి. ఒక ఆయన రక్తంతో బొట్టే దిద్దిపోయింది ఆఖరికి. అది చెల్లకుండా ఇట్లా 20,000 ఓట్లు చెల్లకుంటాయి. 20,000 ఓట్లు పోయినాయి. పొరపాటున జరగకుండా మనది బ్యాలెట్ పేపర్ లో సీరియల్ నెంబర్ 2, సీరియల్ నెంబర్ 2లో దానికి ఎదురుగా ఉన్నటువంటి ఖాళీ గడిలో 1 నెంబరు 1 అని ఎప్పించి ఆ డబ్బాలో వేసి వస్తే సరిపోతుంది. కాబట్టి సోదరులారా, పోయినసారి అంటే పెద్దలు కోదండరామ్ సారు, ఆ తర్వాత లెఫ్ట్ పార్టీ కూడా పోటీ చేసి మనకు ఒకటి రెండు ఆప్షన్లు ఉండే. ఇప్పుడు ఏ ఆప్షన్ లేదు, మనకున్నది ఒకటే ఆప్షన్. బ్యాలెట్ పేపర్ లో సీరియల్ నెంబర్ 2లో మొదటి ప్రాధాన్యత ఓటు అంటారు. అంటే ప్రాధాన్యత క్రమంలో ఓటింగ్ అనేది ఉంటది కాబట్టి మొదటి ఓటు అంటే ఒకటి నెంబర్ ఏమని చెప్పరు. ఇక ప్రాధాన్యత ఇవన్నీ అంటే మళ్ళీ కన్ఫ్యూజన్ పడతారు. కాబట్టి 1వ నెంబరు ఏసీ కాంగ్రెస్ పార్టీని గెలిపించమని చెప్పి ఇందులో బ్యాలెట్ పేపర్ లో కూడా సో అన్న నవీన్ కుమార్ అని ఉండదు, తీన్మార్ మల్లన్న అనే ఉంటది బ్యాలెట్ పేపర్ లో. కన్ఫ్యూజ్ కావాల్సినటువంటి పని ఏం లేదు. సో ఇలా చేతి గుర్తు ఇవన్నీ ఏముండే, ఇది పట్టభద్రులు మేధావుల ఎన్నిక కాబట్టి వాళ్ళందరికీ మరొకసారి గ్రామ స్థాయిలో అవగాహన కల్పించాల్సిందిగా మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తూ సెలవు తీసుకుంటాం.